హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluki స్వాగతం. ఈరోజండి మా అపార్ట్మెంట్లో అబ్రహం గారని ఉంటారు. ఆయన స్కూల్ మాస్టర్ అనమాట. కానూరు జెడ్పీఎస్ స్కూల్లో సైన్స్ మాస్టర్గా చేసి రిటైర్ అయ్యారు. దానికోసం ఫంక్షన్ జరిపారండి. ఆ ఫంక్షన్ మమ్మల్ని పిలిస్తే వెళ్ళాము. చాలా బాగా జరిగిందండి ఫంక్షన్. మీరు కూడా చూస్తారని వీడియో తీస్తున్నాను. వాళ్ళ అబ్బాయి అమ్మాయి అండి. ఆయన వైఫ్ ఏమో శ్యామల గారు, ఆవిడ కూడా బ్యాంక్ ఎంప్లాయ్ అనమాట. అసలు ఎంతమందినండి, అందరూ వచ్చి ఆయన్ని సన్మానించారు. మా టీచర్స్ అందరూ చాలా స్కూళ్ళ నుంచి వచ్చారండి. మా అందరికీ మంచి భోజనం ఏర్పాటు చేశారు, నాన్ వెజ్ భోజనం. బాగా ఎంజాయ్ చేసామండి అక్కడ ఆ ఫంక్షన్లో. కేక్ కటింగ్ చేశారండి. స్కూల్ పిల్లలండి, అసలు వాళ్ళ హడావిడైతే ఇంత అంత కాదు. వాళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారండి మాస్టర్ గారు. చాలా మంచి ఆయనండి ఆయన. అసలు అందరితో కలివిడిగా ఉంటారు. అలాగే హెల్పింగ్ నేచర్ అనమాట. ఎవరు ఏది అడిగినా లేదనకుండా చక్కగా చేసి పెడతారు. నేను వీడియో తీసుకుంటున్నానండి. ఈలోపు స్కూల్ పిల్లలు ఒక పిల్ల వచ్చి టక్కున నా చేతిలోంచి ఫోన్ లాగేసుకుంది. లాగేసుకుని అసలు అందట్లేదండి, లాక్కెళ్ళిపోయింది. సర్లే బాగా తీస్తుందిలేని ఊరుకున్నానండి. ఇంకా ఇతను ఇష్టం వచ్చినట్టు తీసి నాకు ఒక పావు గంట తర్వాత ఇచ్చిందండి. అందుకని కొన్ని కొన్ని సరిగ్గా రాలేదు, ఏమనుకోమాకండి. చూడండి, ఆ పిల్లని ఎందుకులే అని చెప్పి ఊరుకున్నాను. సరే అది కూడా పెడుతున్నాను చూడండి. అసలు ఇంట్లో ఇంట్లో పిల్లలాగా గబుక్కుని గుంజుకుని వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయి ఇంకా అలా తీసేసింది వీడియో. తర్వాత నేను బలవంతాన తీసుకోవాల్సి వచ్చింది నా ఫోన్ని. ఇట్లా తీసిందండి. తీయటం అయితే వచ్చింది కానీ ఆ పిల్లకి ఏమైందంటే ఎప్పుడు ఆపాలో తెలియలేదన్నమాట.
చూడాలి సార్.
అబ్రహం మాస్టర్ని సన్మానిస్తూ ఉన్నారు.
కెమెరా కెమెరా వైపు, కెమెరా సార్, కెమెరా వైపు పట్టుకోండి సార్.
ఓకే.
వెనక్కెళ్ళమ్మ, వెనక్కెళ్ళు.
మన పాఠశాలలో క్రాఫ్ట్ టీచర్ గారు, అలాగే రంజాన్బీ గారు, అలాగే రేవతి, వీరిద్దరు కూడా యోగా టీచర్ గారు రేవతి, క్రాఫ్ట్ టీచర్ గారు రంజాన్బీ గారు అబ్రహం మాస్టర్ని దుశ్శాలువాతో.
ఏయ్, సత్కరించే వాళ్ళు కెమెరా వైపు చూడండి సార్.
ప్రసాద్ మాస్టర్ తెలుగు మాస్టర్ ఈ పాఠశాలలో
వన్ బై వన్ సత్కరించే వాళ్ళు కెమెరా వైపు చూడాలి సార్.
అటువంటి.
ఓకే, ఇటువైపు చూడాలి సార్.
తదుపరి మన పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయులుగా పనిచేసి పదవీ విరమణ పొందినటువంటి పదవీ విరమణ పొందినటువంటి మన
సార్ ఇటువైపు చూడాలి సార్. Okay okay sir, okay sir.
Purnachandrarao మాస్టారు అబ్రహం మాస్టర్ని సన్మానిస్తూ ఉన్నారు. అలాగే తదుపరి మన పాఠశాలలో ఆంగ్లోపాధ్యాయురాలుగా
Sir కొంచెం వెనక్కుండండి సార్.
బయాలజీ టీచర్ గారుగా పనిచేసి పదవీ విరమణ పొందిన జయలక్ష్మి గారు కూడా మాస్టర్ని సన్మానించడానికి సిద్ధంగా ఉన్నారు.
చూడాలి సార్ ఇటు. సార్ ఇటువైపు చూడాలి. ఓకే ఓకే సార్.
జయలక్ష్మి టీచర్ గారు, జయలక్ష్మి ఒక్క నిమిషం ఒక్క నిమిషం సోదరా జయలక్ష్మి టీచర్ గారు మన పాఠశాలలో జీవశాస్త్రోపాధ్యాయునిగా పనిచేసి
మేడం ఇటువైపు చూడండి, పట్టుకోండి.
అబ్రహం మాస్టర్ని సన్మానిస్తూ ఉన్నారు.
ఓకే మేడం, ఓకే పట్టుకోండి మేడం.
అలాగే పిడి బాలు గారు,
ఓకే పట్టుకోండి. ఓకే రెడీ సార్, కొంచెం వెనక్కుండండి సార్.
పిడి బాలు గారు కూడా మన అబ్రహం మాస్టర్ని సన్మానించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే సార్.
తదుపరి భౌతిక శాస్త్రోపాధ్యాయులు బుచ్చేశ్వరరావు గారు కూడా పెనమలూరు తాడిగడప పాఠశాల నుండి వచ్చినటువంటి ఉపాధ్యాయులు.
సార్ ఇటువైపు చూడాలి.
అలాగే మన పాఠశాలలో పీడీగా పనిచేసి పదవీ విరమణ పొందిన హనుమిరెడ్డి గారు, అలాగే భౌతిక శాస్త్రోపాధ్యాయులు భౌతిక శాస్త్రోపాధ్యాయులు పిచ్చేశ్వరరావు గారు కూడా మన మాస్టర్ని సత్కరిస్తూ ఉన్నారు.
ఓకే సార్.
తరువాత Siddhartha college Kanuru walkers group walkers association సభ్యులందరూ కూడా మాస్టర్ మీద మిక్కిలి ప్రేమాతిశయాలతో ఈ పదవీ విరమణోత్సవానికి రావడం జరిగింది.
Okay sir, ఇటువైపు చూడాలి, కెమెరా వైపు చూడాలి సార్. sir ఇటువైపు కెమెరా వైపు, కెమెరా కెమెరా వైపు సార్. ఓకే సార్.
ఈ సందర్భంగా సిద్ధార్థ కాలేజ్ వాకర్స్ గ్రూప్ వారు పుష్పమాలలతోనూ అలాగే దుశ్శాలువాలతోనూ అబ్రహం మాస్టర్ని సన్మానిస్తూ ఉన్నారు. వీరందరూ సిద్ధార్థ కాలేజ్ వాకర్స్ గ్రూప్ అసోసియేషన్కి చెందినటువంటి సభ్యులు.
ఏంటి అసలు నాకు అలా చిరాకు.
సార్ ఇటువైపు తిరగాలి sir. Smile madam.
Smile madam.
Okay okay sir.
Walkers group సభ్యులందరూ కూడా మిక్కిలి ప్రేమాతిశయాలతో మన అబ్రహం మాస్టర్కి సన్మానం చేస్తూ ఉన్నారు.
సార్ ఒక పక్కన ఉండాలి, పక్క నుంచి పక్క నుంచి సార్ కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్. సార్
ఏ తీయడం అన్ని పిల్లలకి తీయడం రావట్లేదు, ఇది ఆన్ చేయలేదు. సింగిల్ వాళ్ళు వచ్చినప్పుడు ఆన్ చేయమన్నారు.
Siddhartha college Kanuru walkers group, అక్కడ కూడా మా మాస్టర్కి మంచి మిత్ర బృందం ఉంది.
సార్
వారందరూ కూడా మాస్టర్ మీద అభిమానంతో ఈ సన్మాన కార్యక్రమానికి విచ్చేయడం
సార్ కనిపించట్లేదు సార్,
అందరికీ
కనిపించట్లేదు సార్,
జరిగింది.
తీయాలి.
కొంచెం వెనక్కున్నాను sir. Okay,
ఏంటి దొంగ
smile smile madam, smile. Okay sir. Sir ఇటువైపు తిరగండి సార్, ఒకసారి ఇటువైపు తిరగండి. Okay, take your position sir. అందరూ ఇటువైపు చూడాలి sir.
Camera on అవుతుందా?
Okay sir, okay
మే కనిపించట్లేదా?
okay sir.
Walkers group సభ్యులు చాలా మంది విచ్చేయడం జరిగింది. వారి అభిమానాన్ని మాస్టర్తో పంచుకోవడం జరుగుతుంది. మాస్టర్ మీద వారికి చక్కటి ప్రేమాతిశయాలను ప్రదర్శిస్తూ, వారి అభిమానాన్ని ప్రదర్శిస్తూ వారిని దుశ్శాలువాలతోనూ పుష్పమాలలతోనూ సత్కరిస్తూ ఉన్నారు.
Hello, కనిపించట్లేదు సార్, వాళ్ళు కనిపించట్లేదు సార్,
చూడ చక్కని దృశ్యం అండి.
అందుకనే సార్ వాళ్ళు కనిపించట్లేదు సార్. అది గ్రూప్ ఫోటో, గ్రూప్ ఫోటో
ఏం కాదులే.
అలాగే పరస మాణిక్యాలరావు గారు మ్యాథ్స్ టీచర్ గారు, కృష్ణలంక హై స్కూల్ మాస్టారు, వారు కూడా మాస్టర్ని సత్కరిస్తూ ఉన్నారు.
దిగండి సార్. ఆ గ్రూప్ ఫోటో దిగండి సార్. సార్ ఒకవైపు ఇటు సార్, ఒకసారి కెమెరా వైపు సార్.
పరస Manikyalarao గారు Maths మంది ఈ సన్మాన కార్యక్రమాన్ని.
Okay sir, okay sir, అలా group photo. Okay madam.
హాయ్ బుజ్జి, హాయ్ లావణ్యక్క, హాయ్ బిందక్క, హాయ్ చూచు. ఇటు తిరగండి, మీరు వీడియో రాలా, నల్లగా వచ్చింది.
కలిసి పనిచేసినటువంటి స్టాఫ్ అందరూ కూడా, మాధవి గారు, శ్రీధర్ గారు, సునీల్ మాస్టర్ గారు అందరూ రావడం జరిగింది.
బుజ్జి.
అబ్రహం గారిని స్పందన తెలియజేసే ముందు విద్యార్థులు సి సెక్షన్ వాళ్ళు,
హే, ఇందాక మీరు అక్కడ ఉన్నారుగా, మళ్ళీ ఇక్కడికి వచ్చారా మీరు?
నైన్త్ సి సెక్షన్ వాళ్ళ అభిమానంతో విద్యార్థులందరూ కలిసి మాస్టర్కి కేక్ కటింగ్.
ఎమ్మెల్యే గారు వచ్చారు, సీడీని పక్కకి.
అందరూ కూడా అబ్రహం మాస్టర్ గారి యొక్క స్పందనని మనం కోరుకుంటున్నాం. వారు స్పందించవలసిందిగా కోరుతున్నాను.
అబ్రహం మాస్టర్ గారి రిటైర్మెంట్ ఫంక్షన్ ఇలా జరిగిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
ఆ, చూడాలి టీచర్ చూడాలి. దగ్గరకండి కొంచెం దగ్గర. ఆ, ఓకే, అలాగే సార్ చిన్న.